శ్రీ చైతన్య పాఠశాలలో రక్తపు వాంతులు చేసుకున్న విద్యార్థులు. హైదరాబాద్ చింతల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో 15 మంది విద్యార్థులకు అస్వస్థత. కింద పడిన యాసిడ్ ను సిబ్బంది శుభ్రం చేయడం ఆలస్యం కావడంతో యాసిడ్ ఘాటు భరించలేక అస్వస్థతతో రక్తపు వాంతులు చేసుకున్న విద్యార్థులు. అయితే తమకు కనీసం సమాచారం కూడా ఇవ్వలేదని స్కూల్ ముందు తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు.
పిల్లల ఇంత కొద్దిగా వస్తే స్మెల్ వస్తుందా? స్మెల్ వస్తుందా చెప్పండి.
అవును, పిల్లలకి మీ పిల్లలు ఉన్నారు?
మా పిల్లలు ఉన్నారు. కాదండి, మా పిల్లలు కూడా పడ్డారు. 10 o'clock పడితే ఫ్రెండ్ కాల్ చేస్తారు. ఏం జరిగిందో చెప్పండి. బ్లడ్ కూడా వచ్చేసింది.
బ్లడ్ వచ్చింది.
ఫోన్ చేసి నన్ను తీసుకపో అని చెప్పినాక మీ దగ్గర నుండి రెస్పాన్స్ లేదు. మీరు కరెక్ట్ చెప్పండి, మీరు అబద్ధమా చెప్పండి. మీ పిల్లలు అయితే ఇట్లా చేస్తారా?
సార్, నా పిల్లలు కాబట్టి ఫస్ట్ ఎయిడ్ చేశాను.
ఒప్పుకుంటున్నాం.
ఫస్ట్ ఎయిడ్ చేశాను.
మేడం, మీరు ఫస్ట్ ఎయిడ్ చేసినందుకు మేము తప్పు పట్టట్లేదు. కానీ వీళ్ళను హాస్పిటల్ పంపిన తర్వాత మీ స్కూల్ నుండి ఎందుకు కాల్ రాలేదు? ఎక్కడ వచ్చింది? వీళ్ళు ఇప్పుడు వీళ్ళు హాస్పిటల్ పోయి చెకప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.